Hello everyone, welcome to my channel Capture Latest Trends. So let's get into the topic. మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే ఇంకా అఫీషియల్గా volunteers గురించి ఏ న్యూస్ రిలీజ్ చేయలేదు. సో రీసెంట్ టైమ్స్లో సర్క్యులేట్ అవుతున్న న్యూస్ ఇది. సో అవేంటో చూద్దాం. వాలంటీర్ అనే నేమ్ని గ్రామ సేవక్ ఆర్ వార్డ్ సేవక్ అని చెప్పి చేంజ్ చేద్దాం అనుకుంటున్నారు. అండ్ ఎవ్రీ త్రీ ఇయర్స్కి వాలంటీర్స్ని చేంజ్ చేద్దాం అనుకుంటున్నారు. అండ్ వాళ్ళు వర్క్ చేసే త్రీ ఇయర్స్లో వాళ్ళకి ఏ స్కిల్ ఇంట్రెస్ట్ ఉంటే ఆ స్కిల్ మీద ట్రైనింగ్ ఇచ్చి నెక్స్ట్ లెవెల్ జాబ్స్ వచ్చేలాగా వీళ్ళే హెల్ప్ చేస్తారు. అండ్ ఆల్సో లాస్ట్ గవర్నమెంట్లో volunteers ఓన్లీ స్కీమ్స్ కోసం వర్క్ చేశారు కదా. సో ఈ గవర్నమెంట్ పంచాయతీరాజ్ శాఖలో విలీనం చేస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచనలో కూడా ఉంది. అండ్ వీళ్ళు హామీ ఇచ్చినట్టు ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్కి వీళ్ళ శాలరీ ఇంక్రీజ్ చేస్తారు. అండ్ లాస్ట్ టైం ఫిఫ్టీ హౌసెస్కి ఒక వాలంటీర్ ఉన్నారు కదా, సో దాన్ని ఇప్పుడు హండ్రెడ్ హౌసెస్కి ఒక వాలంటీర్ని పెడతారంట. అండ్ ఆల్సో టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళందరూ కూడా ఈ వాలంటీర్ జాబ్కి అర్హులే. So that's it guys. If you like this video, please do like, share, comment and subscribe to my channel. Thanks for watching.